హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే ఫుడ్ రెసిపీ వచ్చేసి హై న్యూట్రియంట్స్ని కలిగి ఉండి పిల్లల మెదడుకి చాలా ఉపయోగపడే ఫుడ్ రెసిపీ అనమాట. దీనికోసం మనం ఇక్కడ తామర పువ్వు గింజల్ని కొద్దిగా నెయ్యితో వేయించుకోవాలి. ఇలా నెయ్యితో వేయించుకొని తామర పువ్వు గింజల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ తామర పువ్వు గింజలు దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకోబోయే ఫుడ్ రెసిపీ ఏంటంటే ఒక స్వీట్ ఐటమ్ అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తినే ఫుడ్ రెసిపీ అన్నమాట ఇది. ఈ రెసిపీకి మనం ఇంకొక వెరైటీని యాడ్ చేసుకోవచ్చు. దానికోసం కొంచెం నెయ్యిని కళాయిలో వేడి చేసుకొని ఒక కప్పుడు తామర పువ్వు గింజలకి పావు కప్పుడు సేమ్యాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సేమ్యాలు కొద్దిగా దోరగా వేగనివ్వాలి. ఇలా నెయ్యితో వేంపిన సేమ్యాలు చాలా రుచినిస్తాయి. దీంట్లోకి మనం కొద్దిగా వేగిన తరువాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసుకోదలుచుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అలాగే సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ యూజ్ చేయని వాళ్ళు నార్మల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ మన స్వీట్కి కావాల్సినటువంటి పాలు అన్నమాట. పా ఇక్కడ ఒక కప్పు తామర పువ్వు గింజలకి హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాము. పాలు తెల్లిన తర్వాత ఒక్క పొంగు వచ్చేటప్పుడు నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నటువంటి తామర పువ్వు గింజలు ఉన్నాయి కదా, వాటిని అందులో వేసుకోవాలి. ఇలా తామర పువ్వు గింజలు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కలుపుకొని దాంట్లోకి వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అందులోకి మనం కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార టేస్ట్ అనేది మనకి స్వీట్నెస్కి తగినంత మనం కలుపుకోవడానికి ట్రై చేయాలన్నమాట. ఇంతేనండి, మనకు కావాల్సిన తామర పువ్వు గింజలతోని స్వీట్ అనేది రెడీ అయింది. వీడియో చూశారు కదా, ఎలా ఉంది తామర పువ్వు గింజల payasam? టేస్ట్ చేసి చూడండి మీరు కూడా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much.